మన ఛానల్లో ఈరోజు నుంచి టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మీరు ఎవరు కూడా ఈ క్లాసెస్ అనేవి మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలానే మీరు వీడియోస్ చూసాక ఏంటంటే మీకు వీడియో నచ్చిందా నచ్చలేదనేది కింద కామెంట్ చేయండి, లేదంటే లైక్ అయినా చేయండి మీకు నచ్చిందని తెలిస్తే. సో ఇంకొంతమందికి మన వీడియో అనేది యూట్యూబ్ పుష్ చేస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పి మీ తరపున నాకు చేయాల్సింది అంటూ ఏమైనా ఉందంటే మన వీడియోకి లైక్ కానీ ఏదైనా ఒక కామెంట్ కానీ చేస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా ఫర్దర్గా చాలా వీడియోస్ అనేవి పెట్టడానికి నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది కదా. సో అందుకోసం మీ తరపున మీరు చేయాల్సిందంటూ ఏదైనా ఉందంటే లైక్ అయినా కామెంట్ అయినా చేయండి. మన ఛానల్లో ఈ రోజు నుంచి అన్ని రకాల సైజ్ బ్లౌజ్ కటింగ్స్ అలానే స్టిచ్చింగ్స్ మొత్తం అన్నీ కూడా వస్తాయి ఆర్డర్ వైజ్గా. ఎవరు కూడా వీటిని మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను స్టిచ్చింగ్ వీడియోతో స్టార్ట్ చేస్తున్నాను. అసలు లైనింగ్ని ఎలా కటింగ్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్ పైన పెట్టనేది ఈ వీడియో చూస్తున్నారు కదా. ఇది ఎందుకు ఫస్ట్ పెట్టానంటే ఫస్ట్ మనకి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కనుక్కుంటే తర్వాత నేను ఏ సైజ్ బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టినా కూడా తర్వాత మీరు స్టిచ్చింగ్ చేసుకోవడానికి మీకు తెలియదు కదా. సో బిగినర్స్ కోసం మెయిన్లీ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశాను. ఆల్రెడీ సీనియర్స్ అయిన వాళ్ళకి ఇవి అవసరం లేదు. లేదు మీకు ఇంట్రెస్ట్ ఉందంటే చూడొచ్చు, ఏం పర్వాలేదు. మనల్ని మనం ఇంకొంచెం బెటర్గా చేసుకోవడంలో తప్పేం లేదు కదా. ఎవరి దగ్గర ఉన్న టాలెంట్ని వాళ్ళు చూపించుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ మెథడ్లో చెప్పొచ్చు. నా మెథడ్ మీకు నచ్చచ్చు, లేదంటే మీ మెథడ్ నాకు నచ్చచ్చు, అలా. ఇప్పుడు అది నేను చెప్పాలనుకుంటుంది. సో ఈ వీడియోలో అయితే మనం లైనింగ్ని బ్లౌజ్ పీస్ పైన ఎలా పరుచుకొని కటింగ్ చేసుకున్నది అయితే చూపిస్తున్నాను కదా. ఇలా మనము back part, front part, hands అనేవి, షేప్ బెల్ట్, ఈ నాలుగే కదా మనం బ్లౌజ్ పీస్లో కటింగ్ చేసుకునేవి. సో వీటిని అయితే నేను వీడియోలో చూపించినట్టుగా బ్లౌజ్ పీస్ పైన పెట్టుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కటింగ్ చేసుకున్నారంటే సరిపోతుంది. మీరు వీటిని గమ్తోనైనా జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే మిషన్ పైన కూడా జాయింట్ చేసుకోవచ్చు. నేను అవి కూడా ఎలా చేయాలనేది వీడియోస్ అనేవి పెడతాను త్వరలో రాబోయే క్లాసెస్లో. సో ఇక్కడైతే నాకు బ్లౌజ్ పీసు చాలా ఎక్కువగా వచ్చింది. సో అందువల్ల నేను చాలా ఎక్కువ క్లాత్ మిగిలింది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రాగానే కటింగ్ అనేది చేసుకుంటున్నాను. అదే పెద్ద సైజ్ వచ్చి బ్లౌజ్ కూడా పెద్దది అనుకోండి, ఆ బ్లౌజ్ పీస్ వచ్చి చిన్నది వచ్చింది అనుకోండి, అప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకొని మనం ఒక్కో దగ్గర హాఫ్ ఇంచ్ కంటే కూడా తక్కువ కటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అది కూడా ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇలా అయితే మాత్రం చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కటింగ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ నా లైనింగ్ అనేది బ్లూ కలర్లో ఉండి బ్లౌజ్ పీస్ వచ్చేసి బ్లాక్లో కనిపిస్తుంది కదా, అది కలర్ వల్ల అలా కనిపిస్తుంది. బయటనైతే అది డార్క్ బ్లూ కలరే, కాకపోతే వీడియోలో మీకు కొంచెం అలా కనిపించవచ్చు. సో అప్పుడు ఇంకేం చేయాలో అర్థం కాక నేను బ్లూ వేసేసాను. కొంచెం బ్లాక్కి డార్క్ బ్లూకి మిడిల్లో ఉంది కలర్ వచ్చేసి, సో అందుకే ఇలా బ్లూ వేసాను. ఏదైనా కూడా డార్క్ కలర్ కాబట్టి పర్వాలేదు. ఇలా అయితే కటింగ్ చేసుకోవాలి.